గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం,వెదురుకుప్పం మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలి. గత వైసీపీ ప్రభుత్వంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమాలు చేసి ఆమరణ నిరాహార దీక్షతోనైనా ఈ రెండు మండలాల్ని తిరుపతి జిల్లాలో కలపాలని అవిశ్రామ కృషి చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కార్వేటి నగరం మండల కేంద్రంలో కార్వేటి నగరం మండల ప్రజలను ఉద్దేశించి, అదేవిధంగా వెదురుకుప్పం మండలంలో ఉన్న ప్రజలను ఉద్దేశించి ఈ రెండు మండలాల కొరకు ఈ విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, అనగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేసుకున్నటువంటి విన్నపం. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కార్వేటి నగరం మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా నిరసన కార్యక్రమాలు, ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ మా వైఖరిని ఈ రెండు ప్రజల యొక్క అభిప్రాయాల్ని, ఈ రెండు మండలాల యొక్క అభివృద్ధిని కాంక్షించి మేము వీరోచితమైనటువంటి పోరాటం చేయటం జరిగింది. ఆ తర్వాత జనసేన పార్టీ తరపున చేసినటువంటి కార్యక్రమాలతో పాటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి కూడా మేము అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించాము. కార్వేటి నగరం మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కార్వేటి నగరం మండల కేంద్రానికి వచ్చినప్పుడు, అదేవిధంగా నారా లోకేష్ గారు యువగళ పాదయాత్రలో కూడా కార్వేటి నగరం మండలాన్ని, వెదురుకుప్పం మండలాన్ని తప్పకుండా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తిరుపతి జిల్లాలో కలుపుతామని హామీ కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత మార్చి ఒకటవ తేదీ నాడు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మన జీడినెల్లూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు కూడా హెలిప్యాడ్లో ప్రత్యేకంగా కలిసి వారికి విజ్ఞాపన పత్రిక కూడా సమర్పించాము. ఆ తర్వాత Government of Andhra Pradesh planning department వాళ్ళు ఇది ఆ పీయూష్ కుమార్ గారి నేతృత్వంలో ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ ఎఫ్ఏసి ద్వారా ఒక లెటర్ కూడా మనకు పంపించడం జరిగింది. ఆ రోజు కార్వేటి నగరం, వెదురుకుప్పం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని ఒక విజ్ఞాపన పత్రం కూడా సమర్పించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి జిఏడికి పంపిస్తూ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనం ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లెటర్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్లానింగ్ కమిషన్లో కూడా ఈ లెటరు అక్కడ అందుబాటులో ఉంది, ప్రాసెస్లో ఉంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు పోయిన లాస్ట్ మంత్లో మన